అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 56వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఒకప్పుడు నీళ్లు వదిలి ఉండలేని నైనా ఇప్పుడు కళ్ళెదురుగా ఉన్నా తాకడానికి కూడా ఇష్టపడటం లేదు. మనసు బాధగా మారిపోతే చేతిని వెనక్కి తీసుకుని నయనను చూశాడు నీల్. తల్లి పొత్తిలలో హాయిగా ఉండాల్సిన పాప 6 నెలలు దూరంగా పెరిగింది. ఇప్పుడు తల్లిని గుర్తించి నయన డ్రెస్ పీకుతూ మొహమంతా ఎంగిలి ముద్దులు పెడుతూ నయనను చూసి తన బోసి నోరుతో ఆ ఈ అని పలుకుతోంది. నీల్కు మనసులోని భారం దిగిపోతే బేబీ డాల్ నేను నీకు గుర్తులేనా అని భారమైన హృదయంతో అడుగుతాడు నీల్. నయన కళ్ళని పైకెత్తి నీల్నే చూస్తుంది కానీ సమాధానం ఇవ్వదు. తనని చూస్తూ ఉన్న నయనం చూసి దగ్గరికి జరిగిన నీల్ నయన చేతిని తాకి అతని చెంప మీద ఉంచుకొని నీ రావణ్ణి అని అంటాడు నీల్ బాధగా. పాపను ఒడిలో ఉంచుకొని అలాగే నయన చూస్తూ ఉంటే జారుతున్న ఆమె కన్నీళ్ళను తుడిచి డ్రెస్ లోపల ఉన్న తాళిని బయటకు తీసి ఇది కట్టినవాడిని నేనే అని అంటాడు నీల్. తాళిని నీల్ను మార్చి మార్చి చూస్తుంది నయన. నయన భయపడకుండా అరవకుండా పాజిటివ్గానే రియాక్ట్ అవ్వడంతో మెల్లిగా ఆమెను హత్తుకుంటాడు గుండెలకు నీల్. నీల్ వీపు చుట్టూ నయన చేతులు ఉంటే పాపను కూడా కలిపి హత్తుకున్న Neel I miss your touch baby doll అని భారంగా పలికిన నీల్ కాసేపటి కౌగిల్ని వీడి తలుపు దగ్గరే నిలబడి చూస్తూ ఉన్న సుమిత్ర గారిని చూసి అటు వెళ్ళిన నీల్ చేతిలోకి ప్లేట్ని తీసుకుంటాడు. నీల్ చెంప నిమిరి కిందకు వెళ్ళిపోతుంది సుమిత్ర. చేత్తో ముద్దులు కలిపి నయన నోటి దగ్గర ఉంచితే వద్దని చేతిని నెట్టేసి పాపను తీసుకుంటుంది నయన. పాప నీతోనే ఉండాలంటే నువ్వు తినాలి నైనా, లేకపోతే పాపను తీసుకుంటానని అంటాడు నీల్. వద్దని పాపని హత్తుకొని నోరు తెరుస్తుంది నైనా. That's my girl అని 4 ముద్దలు తినిపించిన నీల్ పాపను తీసుకోబోతే ఇవ్వను నేను, నా పాప అని అంటుంది నైనా. పాపకు కూడా ఆకలిగా ఉంటుంది నైనా, పాలు పట్టాలి, తర్వాత ఇస్తాను, ఇప్పుడు పడుకో, ఫ్లోర్ మీద కాదు బెడ్ మీద అని అంటాడు నీల్. పాపని చూస్తూ బెడ్ మీద పడుకున్న నైనా కళ్ళు మూసుకునేంత వరకు చూసి చేతుల్లోకి కూతుర్ని తీసుకొని కిందకి నడుస్తాడు. సుమిత్ర మధు గారు నీల్ని చూసి చేతిలోకి మనవరాల్ని వరుసగా అందరూ ఎత్తుకొని ముద్దులతో ముంచెత్తితే ఎలా పాప నీ దగ్గరికి చేరింది కన్నా అని అడుగుతారు మధు గారు. జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎందుకు మామ్, అయినా నా రక్తం, నా కూతుర్ని నేనెలా దూరం చేసుకుంటాను మామ్ అని అంటూ తండ్రి చేతుల్లో ఉన్న తన కూతుర్ని బుగ్గకు ముద్దిచ్చి అత్తయ్య పాలు పట్టించండని నీల్ గార్డెన్లోకి నడిస్తే వెనకాలే మహేంద్ర గారు, ఆయన వెనకాలే శైలేంద్ర గారు కూడా వెళ్తారు. అసలేమి జరిగిందని నీల్ నీతోనే ఉన్నాను, పాప ఎలా నీ దగ్గరికే చేరిందని మహేంద్ర గారు అడుగుతారు. అవును, అయినా చనిపోయిందని అన్నారు, ఇది ఎలా సాధ్యమని అంటారు శైలేంద్ర కూడా. చనిపోయిన పాప నా పాప కాదు డాడ్, it's a plan. పాపను చంపాలని చూశారు కానీ నేను దూరంగా ఉన్నా నాకు అనుసన్నల్లో నా వాళ్ళు ఉంటారని తెలుసుకోలేకపోయారు. నేను ట్రీట్మెంట్ తీసుకుంటే పాపను కాపాడలేను కాబట్టి నా దగ్గరికి పాప చేరాకే నాకు ఆపరేషన్ జరిగింది. ఆసిఫ్ చూసుకున్నాడు నేను కళ్ళు తెరిచే వరకు అని అన్నాడు నీల్. ఎవరు చేశారు ఇదంతా? పుట్టిన పాపను చంపాలనుకున్న వాళ్ళను చంపినా పాపం పోదని శైలేంద్ర ఆవేశంగా అంటే సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్, చూసారా కాలం ఎంత చిత్రమైందో, పాపం చేశానని ప్రాణాలు తీసే క్రూరుడినని నన్ను మీ కూతుర్ని వేరు చేయాలని చూసిన మీరే ఈరోజు చంపాలని అంటున్నారు అని అన్నాడు. నైట్ నయన కోసం డిన్నర్ ప్లేట్ తీసుకొని పాపనెత్తుకొని వెళ్తున్న నీల్ని చూసి నీల్ బాబు అని పిలుస్తుంది సుమిత్ర. స్టెప్స్ ఎక్కుతున్న నీల్ వెనక్కి తిరిగి చూశాడు. పాప 6 నెలల పసికందు, పుట్టగానే తల్లికి దూరమై ఎంతలా ఏడ్చిందో నా చిట్టి తల్లి. నువ్వు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు కూడా పాపను చూసుకున్నావు, కానీ ఇప్పుడు తల్లి దగ్గరికి చేరుకుంది కదా, తల్లిపాలు తాగడమే శ్రేష్టం బాబు అని అంటుంది సుమిత్ర. శారదమ్మ కూడా అవును మనవడా, పాపతో అనుబంధం పెరిగితేనైనా దానిలో మార్పు వస్తుందేమో అని అంటుంది బామ్మ. నీల్ తన టీషర్ట్ని లాగుతున్న కూతుర్ని చూస్తున్నాడు. నయన ఉన్న స్టేజ్లో ఎలా అని అతను ఆలోచనలో పడితే, అవును నాన్న, వదిన పిన్నిగారు చెప్పింది నిజమే, బలమైన ఆహారం పెడితే నయనకు పాలు పట్టొచ్చు, బిడ్డకు తల్లితో అటాచ్మెంట్ ఉండాలి నాన్న అని అంటారు మధు గారు కూడా. సరే మామ్ అని ఒకే మాట చెప్పి వెళ్తుంటే నీల్ బాబు ఒక్క నిమిషం అని చేతిలోని ప్లేట్ తీసుకొని వెల్లుల్లి కారంతో వండిన ఆకుకూర తాలింపు కూడా వడ్డించి చేతికి ఇస్తుంది సుమిత్ర. నీల్ గదికి వెళ్ళాడు. బెడ్ రెస్ట్ కానుకొని ఎటో చూస్తూ కూర్చుంది నయన. నయన పక్కన నీల్ కూర్చున్నాడు. అయినా చూడట్లేదు నయన. మెట్టెలున్న తెల్లటి పాదంపై చేతిని పోనిచ్చి నయన అని పిలిచాడు నీల్. పాదాన్ని వెనక్కి తీసుకొని నీల్ని తల తిప్పి చూసింది నయన. నీల్ చేతుల్లోకి పాప నయన దగ్గరికి పాక్కుంటూ వెళ్తే ఎత్తుకోవడానికి కూడా తనకి శక్తి లేనట్టుగా తీసుకుంది నయన. తల్లిని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ తన బోసి నోటితో నవ్వితే నయన పెదవులు కూడా విచ్చుకుంటాయి చిన్నగా. అది చూసిన నీల్ మనసులో ఒక స్వాంతన. అన్నం తినిపించసాగాడు ఆమెకు. అరవకుండా భోజనం చేస్తోంది మౌనంగానే. కూతుర్ని చూసుకుంటూ మురుస్తోంది నయన. ప్లేట్ పక్క నుంచి టాబ్లెట్స్ కూడా మింగించిన నీల్ పాపను తీసుకోబోతే తల్లి డ్రెస్ పట్టుకొని పాలిండ్ల వైపే చూస్తూ నోట్లో వేర్లు దూచుకొని చూస్తోంది. పాపను తీసుకోవాలని అనిపించలేదు నీల్కు. బేబీ డాల్ నయన తలెత్తి చూసింది. పాప నచ్చిందా అని అడుగుతాడు నీల్. ఏం సమాధానం ఇవ్వదు నయన. తనతో మాట్లాడడం ఇష్టం లేదని అనుకున్న నీల్ పడుకో, పాపను నాకు ఇవ్వని అనుకున్నాడు. నయన బెడ్ మీద పడుకుంటే కూతుర్ని పక్కన పడుకోబెట్టిన నీల్ లైట్స్ ఆఫ్ చేసి డిమ్ లైట్ మాత్రమే ఆన్లోనే ఉంచిన నీల్ పక్కనే పడుకున్నాడు. తనకి నయనకు ఇద్దరి మధ్యలో ఉన్న పాపను చూసి నయన చెంపలను బొటన వేలుతో నిమురుతూ, నీ మాటలు, నీ అల్లరి, నీ టచ్, నీ చూపులు, everything I miss so badly Naina. త్వరగా మారిపోవే, నా పాత నైనా నాకు కావాలని అంటాడు నీల్. నయన నీల్నే చూస్తూ కళ్ళు మూసుకుంటే పాపను గుండెల మీద పడుకోబెట్టుకొని జోకొడతాడు నీల్. మధ్యరాత్రిలో నీల్ దగ్గరకు జరిగిన నయన don't leave me Neel అని కళ్ళు మూసుకొని అంటుంది. దగ్గరికి పొదుముకొని కళ్ళు మూసుకున్నాడు ప్రశాంతమైన మనసుతో నీల్. వారం రోజులు అలాగే గడిచిపోయాయి. నయనలో మార్పు కొద్దిగా తెలుస్తోంది. Lady doctor ఇంటికి వచ్చి చెక్ చేసి వెళ్తుంది. ఎందుకు నన్ను గుర్తుపట్టలేదని నీల్ అడిగాడు డాక్టర్ని చూస్తూ. గుర్తుపట్టడం లేదని ఎందుకు అనుకుంటున్నారు మిస్టర్ నీల్? మీతో మాత్రమే ఆమె చనువుగా కంఫర్ట్గా ఫీల్ అవుతుంది. జరిగిన ఇన్సిడెంట్స్ ఆమెను అలా మెంటల్గా డిప్రెస్ చేశాయి. మీరు పక్కన లేని సమయంలో ఉన్నారని ఊహించుకుంటూ పాపను కూడా ఊహించుకుంటూ ఒక ఊహా ప్రపంచంలో బ్రతికింది. సడన్గా మీరు కళ్ళ ముందుకు వచ్చేసరికి నిజమేదో అబద్ధమేదో గుర్తించలేని స్టేజ్లో ఉంది. ఫిజికల్లీ అండ్ మెంటల్లీ చాలా వీక్గా ఉంది. మీ కేర్ను బట్టే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. టేక్ కేర్ ఆఫ్ హర్ అని డాక్టర్ చెప్తుంది. Sure, what about breast feeding, తనకి ఇవ్వొచ్చా అని అడుగుతాడు నీల్. తప్పకుండా మిస్టర్ నీల్, ట్యాబ్లెట్స్ అవి ప్రిఫర్ చేస్తాను. కానీ తానున్న కండిషన్కు క్షణం కూడా వదలకుండా అందరిలో కలిసేలాగా గదిలోనే ఉంచకుండా బయట ప్రపంచంలో కూడా కలిసేలా చెయ్యండని చెప్పి ట్యాబ్లెట్స్ ప్రిస్క్రిప్షన్ని ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది డాక్టర్. నీల్ గదిలోకి నడిచాడు. ఇంజెక్షన్ వేసిన చేతినే చూసుకుంటూ ఉన్న నయనను చూసి పెయిన్గా ఉందా నీకు అని అంటూ ఆమె దగ్గరగా వస్తూ పక్కనే కూర్చొని అడిగాడు నీల్. నాకేమైంది, ఎందుకు డాక్టర్ ఇంజెక్షన్ చేసిందని అడుగుతుంది నయన నీల్ని చూస్తూ. నువ్వు పాపను చూసుకోవడానికి స్ట్రాంగ్గా అవ్వాలి కదా, అందుకే స్మాల్ ఇంజెక్షన్, నాతో బయటకు వస్తావా అని అడుగుతాడు నీల్. ఊహు రాను, నాకు పాప కావాలి, పాపతో ఉంటానని అంటుంది నయన. పాప కూడా ఉంటుంది, కమ్ అని నయనం తీసుకొని బాల్కనీలోకి నడిచాడు నీల్. ఎన్నో మధురమైన జ్ఞాపకాలు అక్కడ ఒక్కొక్కటిగా గుర్తుకొస్తుంటే భారమైన నిట్టూర్పు వదిలిన నీల్ పాపను కింద ఫ్లోర్ రగ్ మీదకు వదిలిన నీల్ నయనని దగ్గరికి తీసుకుంటాడు. వెనక నుండి హత్తుకున్న నీల్ నయన మెడవంపుల్లో మొహం దాచుకుంటే నయన ఊపిరి పెరగడం గమనిస్తాడు. బేబీ డాల్ ప్రేమగా ఇంటెన్స్డ్ వాయిస్తో వచ్చిన నీల్ గొంతుకు వదులుని అని అంటూ అతని చేతుల మీద గిచ్చుతుంది అరుస్తూ నయన. రక్తం కారుతున్న చలించకుండా వదల్లేను, ఫ్యూ మినిట్స్ కామ్గా ఉండని నయనను వెనక నుంచి గట్టిగా హత్తుకున్న నీల్ ఆమెను మిస్ అయిన ఫీలింగ్ను పోగొట్టుకుంటాడు. నయన గుండె వేగం పెరిగింది. నీల్ను నెట్టాలని చూసి తన ఒంట్లో ఆ శక్తి లేక సైలెంట్గా నిలబడింది నయన చెవి దగ్గర. నేను నీకు గుర్తున్నానని తెలుసు నయనా, చూడు మన పాప కూడా ఎంత హ్యాపీగా ఉందో అని అంటూ ఫ్లోర్ మీద పాకడం ప్రాక్టీస్ చేస్తున్న కూతుర్ని చూపించాడు నీల్. నయన పాపని చూస్తూ ఉంటే ముందుకు తిప్పుకొని నుదుటి మీద ముద్దిచ్చి తను కౌచులో కూర్చొని నయనను తన ఒడిలోకి తెచ్చుకున్నాడు నీల్. నీల్ షర్ట్ను గట్టిగా పిడికిట్లో బంధించింది నయన. నయన చేతిని చూసిన నీల్ కిందున్న పాపను ఒక చేత్తో పైకి తీసుకొని బుగ్గలను ముద్దాడి పాపకు ఆకలి వేస్తోంది తీర్చవా అని అడుగుతాడు నీల్. నయన నీల్నే చూస్తూ పాపను తీసుకుంది. ఏం చెయ్యాలి అన్నట్టు నయన చూస్తూ ఉంటే బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి నయన, చిన్న పాప కదా అని అంటాడు నీల్. నయన పాపను చూసింది. నోట్లో వేలు పెట్టుకొని చప్పరిస్తోంది. ఆమె ఉన్న పరిస్థితికి ఏమీ అర్థం కాక చూస్తుంటే కిందకు తన మొబైల్ నుండి కాల్ చేసిన నీల్, అత్తయ్య మీరు బామ్మగారు పైకి రండని కాల్ కట్ చేశాడు. పాపను తీసుకుని వెళ్తారేమోనని నేనెవరికీ పాపనివ్వను, నా పాప అని అంటూ నయన నీల్ ఒడిలో నుండి కిందకు వెళ్తుంటే ఆగు నయనా అని పిలుస్తాడు నీల్. కూతుర్ని గుండెలకు హత్తుకొని బెడ్రూమ్లోకి వెళ్ళిన నయనకు నయనా అని తల్లి సుమిత్ర, శారదా బామ్మ కనిపిస్తే వెళ్ళిపోండని అరుస్తుంది. నీల్ నయన ముందు నిలబడి లిజన్, నీ పాపను తీసుకొని వెళ్ళడానికి వాళ్ళు రాలేదు, పాపను ఎలా చూసుకోవాలో నీకు చెప్పడానికే వచ్చారు, సైలెంట్గా ఉండు నయనా అని అంటూ కరుగ్గా చెప్పిన నీల్, అత్తయ్య నేను బయటకు వెళ్తున్నాను, నేను వచ్చే వరకు మీరు గదిలోనే ఉండాలని నయనను చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు నీల్. సుమిత్ర కూతుర్ని చేరుకొని, నా చిట్టి తల్లి ఇప్పుడే అమ్మనే వద్దంటున్నావా అని నిష్ఠూరంగా అని నయన బుగ్గ నిమురుతుంది సుమిత్ర. బయటకు వెళ్ళిన నీల్ కార్ హాస్పిటల్ ముందాగింది. లోపలికి నడిచాడు నీల్. నయన డెలివరీ అయ్యింది ఆ హాస్పిటల్లోనే. నయనను ట్రీట్ చేసిన డాక్టర్ దగ్గరికి నడిచాడు నీల్. నీల్ తెలియదు కానీ ఆసిఫ్ తెలుసు కాబట్టి అతన్ని చూడగానే నుదుటిన చెమటలు పడితే చైర్లో కూర్చున్న నీల్ క్రాస్ లెగ్స్ వేసుకొని, ఒక ఆడదాని వయ్యుండి ఇంకో ఆడదాని కన్నీటికి కారణమయ్యావు, ఏం చెయ్యాలి నిన్ను అని అన్నాడు నీల్. సార్ ఎవరు మీరు, ఏమంటున్నారని ఆ లేడీ గైనకాలజిస్ట్ కంగారుని దాస్తే ఆసిఫ్ అని అంటాడు నీల్. అతని ముందుకొచ్చి ఆపరేషన్ చేసే కత్తి తీసుకొని ఆమె కంఠంపై ఉంచి అబద్ధం చెప్తే లోపలికి దిగుతుందని వార్నింగ్ ఇస్తాడు ఆసిఫ్. వద్దు సార్, నిజమే చెప్తానని నీల్ ఎర్రబడిన మొహాన్ని చూసి ప్రాణభయంతో అంటుంది. ముందు చెప్పు అని ఆసిఫ్ గదిమితే, సార్ మొహం కూడా చూడని ఒక అతను మీరు అడ్మిట్ చేసిన ఆమె పాపనిస్తే ₹1 కోటి ఇస్తారని చెప్పారు, దానికి బదులుగా ఆల్రెడీ చనిపోయిన ఒక పాపను మీ పాపగా చెప్పానని అంటుంది ఆ లేడీ డాక్టర్. పిడికిలి బిగించిన నీల్కు కోపం అదుపు తప్పుతూ ఉంటే, సాధారణంగా నేను ఆడవాళ్ళని బాధ పెట్టను, బట్ you deserve this అని చెంప పగలగొట్టి జీవితంలో తెల్లకోటు వేసుకోకూడదు ఆసిఫ్ అని అంటాడు నీల్. పెదవి చిట్టి రక్తం వస్తుంటే, సార్ ప్లీజ్ ఇంకెప్పుడు ఇలా డబ్బుకు ఆశపడి చెయ్యనని వేడుకుంటుందామె. ఆమె ఏడుపును చూడకుండా ఉన్న నీల్ చూసి, బాయ్ మీకు రూల్స్ ఉన్నాయి కానీ నాకు లేవు, విత్ your permission అని ఆసిఫ్ అంటే నీల్ కానివ్వని అంటాడు. ఆ లేడీ డాక్టర్ ఏం చేస్తాడో అన్న భయంతో పోయేలా ఉంటే ఆమె కుడి చేతి వేళ్లను కట్ చేసి ఇది పనిష్మెంట్ మాత్రమే అని కూల్గా చెప్తాడు. నొప్పికి ఆమె అరిచిన అరుపులు క్యాబిన్ దాటి బయటకు వినిపిస్తాయి. నీల్ సైడ్ స్మైల్ ఇచ్చి బయటకు నడిచాడు. వెనకాలే ఆసిఫ్ నడిచి లిఫ్ట్ బటన్ని ప్రెస్ చేశాడు. లిఫ్ట్లోకి నడిచిన నీల్ ప్యాంట్ పాకెట్లోకి చేతులుంచుకొని, ఆసిఫ్ నాకు మినిస్టర్ ఎక్కడున్నాడో క్లారిటీగా తెలియాలని అంటాడు నీల్. అర్థమైంది భాయ్, మీట్ అవ్వాలని ఫిక్స్ అయ్యారా అని అడుగుతాడు ఆసిఫ్. లాస్ట్ మీట్ కదా, ప్రశాంతంగా సెండ్ ఆఫ్ ఇవ్వాలి. నా నయననే టార్గెట్ చేశారు. వదిలేస్తానా? నరకం చూపించి మరీ ఎంట్రీ టికెట్ వాళ్ళకి ఇప్పిస్తాను అని యాటిట్యూడ్గా కార్ వైపే నడిచాడు నీల్. దారిలో వెళ్తున్న నీల్కు పింక్ లోటస్ ఫ్లవర్స్ కనపడితే నయనకు అవంటే చాలా ఇష్టం. అందుకే కార్ని ఆపమని చెప్పి తనే స్వయంగా వెళ్ళి తీసుకుంటాడు వాటిని. అన్నింటినీ నీట్గా బొకేలా ప్యాక్ చేసి చేతికిచ్చాడు ఆ అమ్మే అతను. పెద్ద నోట్లను ఎన్ని ఉన్నాయో కూడా చూడకుండా ఇచ్చి తీసుకున్న నీల్ కారులో కూర్చున్నాడు. కార్ ప్యాలెస్ ముందు ఆగితే లోపలికి నడుస్తూ, మామ్, నయన డిన్నర్ చేసిందా అని అడుగుతాడు నీల్. లేదు నాన్న, తను నీకోసమే చూస్తోంది, ఇద్దరూ కలిసి తినండని ప్లేట్ చేతికిస్తారు మధు గారు. ఆసిఫ్ పువ్వులు చేతికిస్తే అవి కూడా తీసుకొని బెడ్రూమ్కి వెళ్ళాడు నీల్. తల్లి బామ్మ పాపకి పాలెలా పట్టాలో చెప్పడం వల్ల వాళ్ళతో మాట్లాడకపోయినా పాప ఆకలి తీర్చాలని తల్లిగా అనుకున్న నయన పాపకు పాలు పట్టిస్తోంది. తన గదిలోకి వెళ్ళగానే నీల్కి నయనకు పాపకు పాలు పట్టిస్తూ కనిపిస్తుంది. అప్పుడే ఫ్రెష్ అయిందేమో, షవర్ జెల్ స్మెల్ వస్తూ ఉంటే దగ్గరికి అడుగులు వేశాడు బేబీ డాల్. నీల్ను చూసి ఒక కొంగును ఒక పొర మీద వదిలిన నయన నా పాప అని చిన్నగా అంటుంది. నీ పాపే, నేను నిన్ను అన్నానని నీల్ అంటే కొంగు చాటున దాచిన కూతురి పాదాన్ని కిందకి వంగి ముద్దాడి, ఎందుకు ఈ అడ్డుతెరలు, నేను నిన్ను ఎప్పుడూ వితౌట్ శారీ చూడలేదా అని అడుగుతాడు నీల్. నయన నీల్ని సూటిగా చూస్తుంది. మాట్లాడవే, మాటలు మరిచావా అని బుగ్గ మీద ముద్దిచ్చి కొరికిన నీల్ని చీక్స్ అంటే నాకు చాలా ఇష్టం నయన, I miss it అని అంటూ ఓపెన్ షర్ట్లో ఉన్న ఛాతీ మీద ఉన్న స్టిచెస్ని చూస్తూ అరచేత్తో అదురుతూ ఉంటే తడిమి చూస్తూ ఉంటుంది నయన. కథ ఇంకా ఉంది. మరి నీల్ తనని, తన భార్యని, బిడ్డని ఇన్ని రోజులు క్షోభ పెట్టిన వాళ్ళని ఏరుకుంటూ వచ్చేస్తున్నాడు. మరి ఆ రషీద్ మినిస్టర్ల చావుని నీల్ ఏ రకంగా చేయబోతున్నాడు? మరోపక్క నయన మామూలు మనిషి అవుతుందా? తన పాపని, తన భర్తని గుర్తుపడుతుందా లేదా? నీల్ ప్రేమకి నయన ఆరోగ్యం కుదుట పడుతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.